ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరండి.
ఇద్దరా? తల్లికి వందనం పడిందమ్మా?
పడిందండి.
ఎంత పడిందమ్మా?
ఇరవై ఆరు వేలు పడిందండి.
ఇరవై ఆరు వేలు పడిందా?
చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలండి.
పేరమ్మా?
కురుగంటి హరిత అండి.
ఏ ఊరమ్మా మీది?
నందిగామ అండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు అమ్మాయిలండి.
తల్లికి వందనం పడిందమ్మా?
పడిందండి.
ఎంత పడిందమ్మా?
ఇరవై ఆరు వేలు పడ్డాయండి.
మీ పేరమ్మా?
నా పేరు సుబ్బమ్మ అండి.
ఏ ఊరమ్మా మీది?
నందిగామండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు అమ్మాయిలండి.
ఇద్దరు అమ్మాయిలకి ఎంతమంది పిల్లలమ్మా?
ఒక బాబు పాప అండి. ఇద్దరికి బాబు పాప.
ఓకే, అందుకే అందరికి తల్లికి వందనం పడిందమ్మా?
మా ఇద్దరు పిల్లలకి పిల్లలకి నలుగురికి పడ్డాయండి. ఇద్దరు మనవరాళ్ళకి, ఇద్దరు మనవళ్ళకి, అందరికి పడ్డాయండి. నలుగురు పడ్డాయండి.
ఏ ఊరమ్మా మీది?
నందిగాం.
తల్లికి వందనం పడిందమ్మా?
పడినాయి సార్.
ఎంత పడినాయి అమ్మా?
ఇరవై ఆరు వేలు పడ్డాయి. నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు.
శివపార్వతి.
ఏ ఊరమ్మా మీది?
నందిగాం.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు తల్లికి వందనం పడిందమ్మా?
పడిందండి.
ఎంత పడిందమ్మా?
ఇరవై ఆరు వేలు.
ఏ ఊరమ్మా మీది?
నందిగాం.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలకి తల్లి వందనం పడిందమ్మా?
పడింది.
ఎంత పడిందమ్మా?
ఇరవై ఆరేళ్ళు పడ్డాయి.
ఓకే.
నాగలక్ష్మి.
ఏ ఊరమ్మా మీది?
నందిగామ.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరండి.
తల్లికి వందనం పడిందమ్మా?
పడింది.
ఇద్దరికి పడిందా, ఒకళ్ళకి పడిందా?
ఇద్దరికి పడింది.
ఎంత పడిందమ్మా?
ఇరవై ఆరు వేలు.